నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాంపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మే నెలలో Kanya Rashi వారికి అసలు వీరికి గోచారం ప్రకారం ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా వీరు ఏ విషయాలు తొందరపడి చేయడం ద్వారా మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారు? మరి ముఖ్యంగా ఎటువంటి పనుల్లో జాగ్రత్త పట్టించాలంటారు?
చాలా మంచి విషయం అడిగారు. Kanya Rashi వారికి ఈ రాశి వారికి కూడా గత కొంతకాలం నుంచి ఒడిదుడుకులు అనేటివి ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం ఈ రాశి వారికి యోగకాలం అనే చెప్పాలి. అందులోనూ మరీను ఈ మే నెల ఎటువంటి ముఖ్యమైన పనులైనా సరే సకాలంలో పూర్తి చేయగలరు. విద్యార్థులకి చక్కని అనువైన మాసం అని చెప్పాలి ఈ సంవత్సరం. అందులోనే ఈ నెల వాళ్ళు విద్యలో పరిపూర్ణత పొంది జిల్లా ఫస్ట్ కానీ, లేదా స్టేట్ ఫస్ట్ కానీ, లేదంటే కాలేజీలోనే ఫస్ట్ క్లాస్లో కానీ రావడం కానీ, వీళ్ళు మంచి ఉన్నత విద్యలో రాణించడం కానీ, అంటే ఏదైనా సబ్జెక్టుల్లో ఏ సబ్జెక్టులోనైనా కూడా ఆల్ సబ్జెక్టులో, అంటే ఒక మాటలో చెప్పాలంటే మల్టీపర్పస్, అంటే మల్టీ టాలెంటెడ్ అన్నట్టుగా వీళ్ళు ఏ దాంట్లోనైనా కూడా రాణించగలరు అన్నది ఈ Kanya Rashi వాళ్ళకి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లలకి విద్యలో మంచి రాణిస్తారు. అలాగే ఉద్యోగంలో కూడా ఇందాక చెప్పుకున్న మల్టీ టాలెంటెడ్ అని ఆ విధంగా వీళ్ళు ఉద్యోగాలలో కూడా అత్యంత అవసరం వీళ్ళని తీసుకోవడం కూడా. అలా ఉద్యోగం అనేది వీళ్ళనే వెతుక్కుంటూ వచ్చే అవకాశం కూడా ఉంది. Kanya Rashi వాళ్ళని ఉద్యోగ అవకాశాలు అనేది కూడా అందరికీ కాకపోవచ్చు, కానీ కంపల్సరీగా కొంతమందికి అవుతే ఉద్యోగమే మనల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం ఉంది. అలా ఈ Kanya Rashi వారికి మంచి ఉద్యోగ అనుకూలత, ఉద్యోగ అవకాశాలు, చిన్న వ్యాపారుల కాడ నుంచి, చిరు వ్యాపారాల కాడ నుంచి ఒక చాలా పెద్ద ఉన్న బిగ్ వ్యాపారస్తుల వరకు కూడా, ఎంత పెద్ద వ్యాపారస్తులైనా సరే ఓ చిన్న చిరు వ్యాపారి కాడ నుంచి ఈ మాసంలో బాగా అధిక లాభాలతోటి మంచి ఉన్నత వ్యాపార పరుడుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. చిన్న వ్యాపారం కాస్త పెద్దదవుతుంది, ఆల్రెడీ పెద్ద వ్యాపారం కాస్త ఇంకా విస్తరిస్తుంది. ఇలా చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే దేశ దేశాలలో కూడా విస్తరించే అంతటి యోగం అయితే ఉంది.
అనేక ప్రాంతాలలో కూడా ఉన్నత వ్యాపారాలతో అభివృద్ధి చెందే అవకాశము ఉంది. అలాగే ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ రాశి వారికి సర్వకార్య సిద్ధిరస్తు, ఒక్కటి కాదు, కత్తికి రెండు పక్కలా పదునుంది అన్నట్టుగా ఇట్లన్నా తెగుతుంది, ఇట్లన్నా కూడా తెగుతుంది అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతూనే సంపాదించడం, జర్నీ చేస్తూనే అంటే నడుస్తున్నట్టుగా జర్నీ చేస్తూ తిరుగుతూనే సంపాదించడం, అట్లా ఏ రూపంలో ఎలా పోయినా సంపాదనే వీళ్ళ యొక్క ధ్యేయం అన్నట్టుగా ప్రతి విషయంలో కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా తెలివిగా నడుచుకోవడం, వాళ్ళు చేసే చిన్న పని కూడా లాభార్జన లేనిది పని చేయకపోవడం, లేదు చేస్తూనే దాన్ని లాభార్జన పొందడం, ఇలా అనేక రకాలుగా అనేక రంగాలలో రాణించే అవకాశము ఉంది. ఈ మే నెలలో స్థిరపడే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వాళ్ళకి గృహయోగం చక్కగా ఉంది. 100% గృహాన్ని కొనాలని చెప్పేసి ఆలోచన పెట్టడం జరుగుతుంది. అనుకున్న తడవుగా ఆ పనిని పూర్తి చేయడం కూడా జరుగుతుంది. అంటే ఇల్లు కొనడము, కట్టిన ఇల్లును కొనడం కానీ, లేదంటే స్థలాన్ని కొనడం కానీ, లేదా స్థలం ఉంటే దాన్ని ప్రారంభం చేయడం కానీ, ఇలా అనేక విషయాలలో కూడా ప్రతి పని వీళ్ళని ఎతుక్కుంటూ వస్తుంది. అనుకోగానే ఆ పని అయిపోతూ ఉంటుంది. ఏదైతే మనసులో తలుచుకుంటారో ఆ పని జరిగే అవకాశం ఉంది. అట్లాగా Kanya Rashi వారికి గృహయోగము ఉంది, వాహన సౌఖ్యము ఉంది. అలాగే నగ నట్ర అంటే బంగారం కొనడం కానీ, వెండి వస్తువులు కొనడం కానీ, గృహోపకరణ అలంకరణ కోసమై కొనే వస్తువులు కానీ అంతా కూడా రిచ్గా బాగా ఉన్నత స్థితిలో స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళకి అనేక విషయాలలోనూ కలిసొచ్చే మాసమని చెప్పాలి. వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఆల్రెడీ చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో శుభవార్తలు వింటారు. అంటే నిశ్చయతాంబూలాలు పుచ్చుకోవడం, లేదా ఏకంగా వివాహమే పెట్టుకోవడం కానీ, ఇటువంటి శుభకార్యాలు త్వరగా జరిగే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఈ మాసంలో ప్రశాంతంగా ప్రయత్నం చేసుకోవచ్చు. ఉద్యోగము వస్తుంది. అలాగే ఏ ఆటంకం లేకుండా ఉద్యోగము వస్తుంది. అలాగే మధ్యవర్తిత్వం ద్వారా కూడా వీళ్ళకు కలిసి వచ్చే అవకాశము ఉంది. వీటితో పాటు సంతాన విషయంలో కూడా వీళ్లకు అధికంగా స్త్రీ సంతాన భాగ్యం కలిగే అవకాశము ఉంది.
ఆహా.
అంటే Kanya Rashi వాళ్ళకి స్త్రీ సంతాన భాగ్యం అంటే పుత్ర సంతానం కూడా ఉంటారు, తక్కువ సంఖ్యలో పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. అధికంగా స్త్రీ సంతానం కలిగే అవకాశం ఉంది Kanya Rashi వారికి మాత్రమే.
ఆహా.
అలాగే ఇవే కాకుండా ఆరోగ్య విషయాల్లో కూడా బాగుంటుంది. అంటే దీర్ఘకాలికంగా బాధపడుతూ ఎప్పటి నుంచో బాధపడుతూ వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు మే నెలలో. ఇంకా కూడా ఆరోగ్యరీత్యా బాగుండడం కోసం ఏదైనా సరే చెప్పాలి అంటే సముద్ర స్నానం కానీ, పుణ్యక్షేత్ర దర్శనం కానీ, ఇందులో ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే శ్రీశైలం
మల్లికార్జున స్వామి.
మల్లికార్జున స్వామిని కానీ, లేదు మనం అంత దూరం పోలేము అనుకుంటే ఈ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు అమ్మవారిని సాయంత్ర సమయంలో గ్రామ దేవత, ప్రతి చోట ప్రతి ఏరియాలో గ్రామ దేవత ఉంటుంది. ఆ గ్రామ దేవత ఎందుకు ఉంటుంది అంటే ఆ గ్రామాన్ని ఆరోగ్యంగాను సంరక్షించే బాధ్యత ఆమెది. ఇదే కాకుండా ఎటువంటి నష్టాలు జరగకుండా కాపాడేటువంటి కర్తవ్యం, బాధ్యత కలిగినటువంటి అమ్మవారు గ్రామదేవత. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, భక్తులందరినీ కూడా కాపాడే బాధ్యత ఆమెది. కాబట్టి ఆమెను ఆదివారం కానీ, మంగళవారం కానీ, లేదా గురువారం కానీ, శుక్రవారం కానీ వాళ్ళకు వీలైన వారం ఎంచుకొని ఈ 4 వారాలలో వారానికి ఒక రోజు కావచ్చు, లేదంటే ఓపిక ఉంటే రోజు, ప్రతిరోజు సాయంత్రం 5:30, 6:30, లేదు 5:30 నుంచి 7 వరకు కూడా ఈ సమయంలో ఈ రాశి వాళ్ళు ఒక గుడ్డు తీసుకొని అమ్మవారికి ధ్వజస్తంభం దగ్గర గుడ్డు పెట్టి, లేదు గుడ్డు పెట్టలేని వాళ్ళు అమ్మవారి దగ్గర బెల్లాన్ని ఒక ఆకులో నైవేద్యంగా పెట్టి, లేదా వీలైతే గుడ్డే పెట్టి అమ్మవారికి ప్రదక్షిణ చేసుకొని ఆ తర్వాత ముద్ద కర్పూరం వెలిగించి నమస్కారం చేసుకొని తిరిగి చూడకుండా వచ్చేస్తే వాళ్ళకి ఎటువంటి ఎంత పెద్ద అనారోగ్య సమస్య అయినా కూడా తీరిపోతుంది.
గురుగారు, నాదొక సందేహం అడగచ్చంటారా?
పర్వాలేదు, అడగండి.
అంటే గుడ్డు అనేది నీచుకు సంబంధించి, మాంసం అనేది మరి మనకి దేవాలయంలోకి అసలు తీసుకువెళ్ళకూడదు, అది పాపం.
ఎందుకు పెట్టడం లేదు? పుట్టకాడ, సుబ్రహ్మణ్య స్వామి కాడ అన్ని చోట్ల పెడతారుగా.
కానీ ఇది అమ్మవారి గుడి అంటున్నా.
అవును, అమ్మవారే కదా, అమ్మవారికి ఇంకా బలే ఇస్తారు కదా.
అంటే దాని పరంగా చూసుకుంటే ఓకే, తీసుకెళ్ళచ్చు అంటారు.
<laughs> అది సంబంధం లేదు. ఇది ఏంటంటే గుడ్డు అనేది మనలో ఉన్నటువంటి ఒక నెగిటివ్ని తీసేస్తుంది.
ఓకే,
ఎన్ని చోట్ల మనము ఇప్పుడు పుట్టల దగ్గర పెడతాం కదా, మరి పుట్ట ఏమిటి?
అవును
సుబ్రహ్మణ్య స్వామికి నిలయమైనటువంటిది.
అవును.
ఏకంగా సుబ్రహ్మణ్య స్వామికే పెడుతున్నాం. ఆమె తల్లి అమ్మవారు. మరి అక్కడ పెట్టకూడదు అనేది ఏం లేదుగా. ఇక్కడ మనం తీసుకుపోయి ఆ మాంసాహాన్ని అంటే ఒక ప్రాణిని చంపి దాన్ని చేసి తీసుకుపోయి అమ్మవారికి పెట్టమని చెప్పలేదుగా.
అవును.
అది దోషం. అది దోషం.
దోషం.
ఇది గుడ్డు అనేది ఏంటంటే మనలో ఉన్నటువంటి చెడుని, నెగిటివ్ని తీసివేయడం అని చెప్పడం. దాన్ని కూడా ఇంకా చెప్పాలంటే గుడ్డును మనం తల మీద నుంచి 3 సార్లు కుడివైపు తిప్పి, 2 సార్లు ఎడమ వైపుకు తిప్పి, లేదా పైనుంచి కిందికి 3 సార్లు తీసేసి దాన్ని బయట ఇసిరేయచ్చు. అంటే మనలో ఉన్నటువంటి గ్రహపీడల్ని కానీ, దృష్టి దోషాన్ని కానీ, ఎటువంటి నెగిటివ్నైనా సరే తీసి పారేయడం అని అర్థం. అలా కూడా చేయొచ్చు. ఇదేమిటి, ఏది ఏమైనా మనం బాగుండడం కోసం, మనం అభివృద్ధి చెందడం కోసం, మనం కష్టాల నుంచి బయటపడడం కోసం, మనం సుఖంగా జీవించడం కోసం, మనము 10 మందిని ఇబ్బంది పెట్టడం లేదు కదా.
అవును.
ఏది ఏమైనా 10 మందికి నష్టం కలగ చేయడం లేదు కదా. అలాగే అట్లనేసి నేను అక్కడ మీరు కోడిని కోయండి, గొర్రెని కోయండి అని చెప్పడం లేదుగా. <laughs> చెప్పేది పరిహారం కూడా ఏది చేయాలో ఏది చేయకూడదు అన్నది మనం అలాంటివి చేయకూడదు ఇందాక చెప్పినవి.
<laughs> అవును.
ఇది ఎటువంటి ఇబ్బంది లేదు. మనలో ఉన్నటువంటి చెడును పోగొట్టుకోవడం కోసం, మనలో ఉన్న నెగిటివ్ని పోగొట్టడం కోసం చేసే పని మాత్రమే. ఇలా చేసినట్టయితే వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే Kanya Rashi వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఈ పరిహారం అనేది కాస్త కొత్తగా ఉన్నప్పటికీ కూడా చాలా చక్కగా వివరించారు. దానికి తగ్గ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు నేను అడిగిన డౌట్కి. నిజంగా గురుగారు thank you so much.
సర్వే జన సుఖినో భవంతు.